Hey guys, welcome back to our channel. It's Deepra official. Guys, నా ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏమన్నా నో వీడియోస్ పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈరోజు మన బ్లాగ్ ఏంటో అనుకుంటున్నారా? బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఫ్రెండ్స్తో చిల్ అవ్వటానికి మలేషియా వెళ్తున్నాం. So four days trip. So నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ మేము ఎలా చిల్ అవుతాం ఫ్రెండ్స్ తోటి, సో అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో సో మనం సింగపూర్ నుంచి మలేషియాలో మనం బస్సులోనే ట్రావెల్ చేయొచ్చు. మనం నైట్ ఎక్కితే నైట్ నైట్ అరౌండ్ ఒక టెన్ ఆర్ లెవెన్కి ఎక్కితే ఎర్లీ మార్నింగ్ అలా four or five o'clock అయితే మనం అక్కడ రీచ్ అయిపోతాము. Four and half hours five hours journey అంతే ఆల్మోస్ట్. సో ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ మీకు వస్తూనే ఉంటాయి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను. సో లగేజ్ ప్యాక్ చేసుకోవాలి కదా ఫోర్ డేస్ అంటే. సో ఫోర్ డేస్కి మనకి ఎన్ని లగేజ్ కావాలో అన్ని పేర్స్ అయితే నేను ప్యాక్ చేసి పెట్టుకుని రెడీ పెట్టుకున్నాను. సో అవన్నీ ఇప్పుడు మనం బ్యాగ్లో సర్దేద్దాం. ఒక ఫోర్ ఫోర్ డేస్ కాబట్టి ఎలా లేదన్నా ఒక సిక్స్ పేర్స్ అన్న పెట్టుకోవాలి కంపల్సరీగా. ఎక్స్ట్రా టూ పేర్స్ ఉండాలి కదా. సో అలానే మళ్ళీ నైట్ వేర్స్ ఉంటాయి. సో ఇవన్నీ నేను ప్యాక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అలానే మనకి కేరింగ్ కూడా ఉండాలి. సో మనం బయటకు వెళ్తున్నప్పుడు సన్ స్క్రీన్ తప్పకుండా అప్లై చేయాలి. మాయిశ్చరైజర్స్ ఏదన్నా కూడా తప్పకుండా ఉండాలి. సో అవి కూడా నేను ప్యాక్ చేసేసుకుంటాను. నేను ప్యాక్ చేసుకుని మళ్ళీ నేను వెళ్ళేటప్పుడైతే మీతో కలుస్తాను గైస్. వ్లాగ్ని మిస్ కాకుండా చూస్తూనే ఉండండి. సింగపూర్ నుంచి మలేషియా వెళ్ళే జర్నీ టైం అయితే వచ్చేసింది. సో మేమైతే రెడీ అయ్యి ఎంఆర్టీకి అయితే వచ్చేసాం. మేము ట్రైన్లో అయితే బస్ స్టాప్కి వెళ్తున్నాము. మనం క్యాబ్లో కూడా వెళ్ళొచ్చు, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పా కదా. సో అందుకనే మేము ట్రైనే చూస్ చేసుకున్నాం. సో మనం ఇక్కడి నుంచి మేము ఉండే స్టాప్ నుంచి మనం బస్ స్టాప్కి వెళ్ళాలంటే టూ ట్రైన్స్ చేంజ్ అవ్వాలి. అప్రాక్సిమేట్ టైం వచ్చి మనకి ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే. అలా మేము ట్రైన్ ఎక్కి బస్ స్టాప్కి అయితే వచ్చేసాం. ఇప్పుడే జస్ట్ స్ట్రీట్ ఏరియాకి వచ్చాము, పైనుంచి కిందకి దిగి వచ్చాము. సో ఇదంతా స్ట్రీట్ ఏరియా. సో మా బస్ టైం వచ్చి లెవెన్ థర్టీ. మనం బస్ స్టాప్ అక్కడ దిగిన తర్వాత ట్రైన్ the stay stop దిగిన తర్వాత అక్కడ నుంచి మనకి బస్ స్టాప్ వచ్చి అరౌండ్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది అంతే. సో అలా వాక్ చేసుకుంటూ మేమైతే బస్ స్టాప్కి వచ్చేసాం. గైస్ ఇది చూడండి, ఇలా చూడంగానే మనకి ఏం గుర్తొస్తుంది? నాకైతే హైదరాబాద్లో హౌసింగ్ బోర్డ్ బస్ స్టాపే గుర్తొస్తుంది గైస్. రియల్లీ అసలు సో ఫెస్టివల్స్ టైంలో అయితే ఫుల్ రష్గా ఉంటుంది కదా మనకి. సో నాకు అదే గుర్తొచ్చింది. మనమైతే ఎలా బుక్ చేసుకుంటాం tickets, Abhi bus, red bus అలా బుక్ చేసుకుంటాం కదా. సో ఇక్కడైతే స్టార్ మార్ట్ ఎక్స్ప్రెస్ అని ఉంటుంది. సో అలా మనం ఆన్లైన్లోనే బస్ టికెట్ బుక్ చేసుకుని ఇక్కడికి వస్తే వాళ్ళు ప్రింట్అవుట్ ఇస్తారు, వాళ్ళ ఆఫీస్ ఉంటుంది. సో వాళ్ళ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ప్రింట్అవుట్ తీసుకోవాలి, టికెట్ ప్రింట్అవుట్ కన్ఫామ్గా తీసుకోవాలి. సో మనం బస్ ఎక్కేటప్పుడు అది వెరిఫై చేస్తారు, మనలాగా మొబైల్స్ వెరిఫై చేయరు. సో అలా మేము టికెట్ తీసుకుని బయటకు వచ్చిన తర్వాత వాటర్ తెచ్చుకోలేదు, అలానే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాము. సో యాక్చువల్ దీని ప్రైస్ అయితే వన్ డాలర్, బట్ ఇక్కడైతే టూ డాలర్ ఫిఫ్టీ సెంట్స్ తీసుకున్నాడు. మళ్ళీ బస్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. నాకైతే హైదరాబాద్ మళ్ళీ గుర్తొచ్చింది ఇక్కడ. సో ఇక్కడ గాయస్ బస్సెస్ ఇలానే ఉంటాయి మనకి, డబల్ టెక్ బస్సెస్ కూడా ఉంటాయి. సో గైస్ ఫైనల్లీ మేము ఎక్కే బస్ అయితే వచ్చేసింది. సో ఇది మలేషియా బస్. ఎక్కువసేపు కూడా ఏం వెయిట్ చేయలేదు, just four four to five minutes wait చేసాం అంతే. జస్ట్ అక్కడ టికెట్ ప్రింట్అవుట్ తీసుకున్నాము, బయటికి రాగానే బస్ అయితే వచ్చేసింది. నేను చెప్పా కదా ఇక్కడ టికెట్ వెరిఫై చేస్తారని, సో తను వెరిఫై చేస్తుంది చూడండి. కంపల్సరీ టికెట్ ప్రింట్అవుట్ అయితే ఉండాలి. అలా టికెట్ వెరిఫై చేసి మేమైతే బస్ అయితే ఎక్కేసాము. బస్ అయితే చాలా బాగుంది, ఫుల్లీ స్పేషియస్గా ఉంది అసలు, ఫుల్లీ ఏసీ కూడా ఉంది. సీట్స్ చూసారా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ అక్కడండి మనకి ఆప్షన్స్ స్లీపర్ అట్లా ఉండదు, ఓన్లీ సిట్టింగ్ ఉంటుంది, ప్లస్ సెమీ స్లీపర్ ఉంటాయి. కానీ సీట్స్ అయితే చాలా స్పేస్ ఎక్కువ ఉన్నాయి. చూసారు కదా, ఎంత ఒక సీట్లో ఇద్దరు కూర్చోవచ్చు, అంత స్పేస్గా ఉన్నాయి అసలు. సో అలా అయితే మా జర్నీ స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. ఇక్కడ మనం బస్సులో నుంచి బయటికి చూసిన చూసారా, ఇక్కడ ఒక చాలా హైట్లో అపార్ట్మెంట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడండి మనకి కాండోస్లో అయితే ఒక thirty floors, thirty five floors, అన్ని ఫ్లోర్స్ అయితే ఉంటాయి. చూసారా ఎంత హైట్లో ఉంటాయి. సో కాండోస్ అయితే అంత హైట్లో ఉంటాయి, కానీ నార్మల్ గవర్నమెంట్ గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ అయితే ఒక త్రీ are four floors ఉంటాయి అంతే. సో ఎగ్జాక్ట్లీ మన టైంకే బస్ స్టార్ట్ అయిపోతుంది చూడండి. లెవెన్ థర్టీ సెవెన్ అయింది. సో మన టైం లెవెన్ థర్టీ ఇచ్చారు కాబట్టి సో ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది. మన బస్ స్టాప్ నుంచి బయటకు వస్తుంది, అది పార్కింగ్ ఏరియా నుంచి బయటకు వస్తుంది చూసారు కదా. సో ఇక్కడ జైంట్ వీల్ కనిపిస్తుంది చూడండి, చాలా బిగ్ సైజ్, చాలా హైట్లో ఉంటుందండి. మనకి కనిపిస్తే బయటకు అట్లా కనిపిస్తుంది కానీ చాలా హైట్ ఉంటుంది. సో నేను అక్కడికి వెళ్ళలేదు, ఎప్పుడు ఇలా వీడియోలో చూడటమే. సో ఇది కనిపిస్తుంది చూడండి లైట్స్లో, లైట్స్తో కనిపిస్తుంది కదా, ఇదంతా మెరీనా బే. సో ఈ ప్లేస్ కూడా మేము విజిట్ చేయలేదు. ఇప్పుడు మలేషియా వెళ్తున్నాం కదా, సో మలేషియా నుంచి వచ్చాక తప్పకుండా వెళ్తాను. సో వెళ్ళి అక్కడ కూడా వీడియో క్యాప్చర్ చేస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. గైస్ ఇంకొకటి చెప్పనా మీకు ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, మనం బస్ ఎక్కినాక ఒక ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్కే మనకి ఇమిగ్రేషన్ ఉంటుంది. సో మనం సింగపూర్ ఒక కంట్రీ, మలేషియా ఒక కంట్రీ కాబట్టి మనం సింగపూర్ నుంచి ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఒక ఇమిగ్రేషన్ ఉంటుంది. సో లోపలికైతే కెమెరాస్ ఎలో లేవు కదా, జస్ట్ మీకు అది చూపించాను అంతే. సో మనకి ఇమిగ్రేషన్ అయిపోయినాక మళ్ళీ మనం అక్కడ వెయిట్ చేస్తే బస్సెస్ మళ్ళీ బస్సెస్ కూడా ఇమిగ్రేషన్ ఉంటుంది. సో అవి కూడా ఇమిగ్రేషన్ చేసుకుని వస్తే మళ్ళీ మనం బస్సు ఎక్కేస్తాము. సో అక్కడి నుంచి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ మనం మలేషియాలో ఎంటర్ అవుతాం. సో మలేషియా బార్డర్ ఎంటర్ అవ్వగానే మళ్ళీ ఎంట్రన్స్లో మళ్ళీ ఇమిగ్రేషన్ ఉంటుంది. సో మనం మలేషియాలో ఎంటర్ అయ్యేటప్పుడు మనకి మన ఏవైతే లగేజ్ తీసుకెళ్తున్నామో సో ఆ లగేజ్ మొత్తం కూడా చెకింగ్ ఉంటుంది అనమాట. చెకింగ్ ఉంటుంది మొత్తం అంతా. మనకి సింగపూర్లో ఇమిగ్రేషన్ చేసేటప్పుడు మన లగేజ్ ఏం చెక్ చేయరు. మలేషియాలో ఇమిగ్రేషన్ చేసేటప్పుడు మన లగేజ్ మొత్తం చెక్ చేస్తారు. సో అలా ఇక్కడ కూడా ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకున్నాము. మళ్ళీ బస్ అయితే ఎక్కేసాము. చూసారు చూడండి. Finally good night guys. So మళ్ళీ టుమారో మార్నింగ్ మలేషియా వెళ్ళాక కలుసుకుందాం. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. Good morning guys, welcome to Malaysia. Exactly మేము ఫోర్ థర్టీ కల్లా మలేషియా రీచ్ అయిపోయాం. సో మా జర్నీ చాలా సేఫ్గా చాలా కూల్గా జరిగింది. టూ ఇమిగ్రేషన్స్ కంప్లీట్ అయిపోయినాక ఫుల్గా నిద్రపోయాను. మలేషియా వచ్చాక లేచాను నేనైతే మటుకు. సో అలా బస్ స్టాప్ నుంచి మేము అపార్ట్మెంట్కి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. సో మేము ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. డైరెక్ట్గా బస్ స్టాప్ నుంచి క్యాబ్ బుక్ చేసేసుకున్నాం. సో నాకు ఒక డౌట్ అయితే వచ్చింది, మనం సింగపూర్లో ఎప్పుడు క్యాబ్ అయితే యూజ్ చేయలేదు కదా, సో ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి మనం ఎక్కువ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో యూజ్ చేస్తాము. సో నేను నా డౌట్ ఉందని అడిగేసాను. అడిగితే ఇక్కడ మనకి సింగపూర్తో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా ఉంటాయి ప్రైజెస్, అవి ప్రాబ్లం లేదు అని చెప్పేసి అన్నారు. సో మన డౌట్ అయితే క్లారిఫై అయిపోయింది. అలా మేమైతే అపార్ట్మెంట్కి అయితే వచ్చేసాము. సో అక్క వాళ్ళు వచ్చి థర్టీన్త్ ఫ్లోర్లో ఉంటారు. సో ఈ ఫోర్ డేస్ మేము ఉండే రూమ్ అయితే ఇది గైస్. ఇక్కడితో వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నాను. టుమారో నుంచి ట్రిప్ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి. Stay tune guys, Malaysia vlogs. Don't.